హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఒక 10 డేస్ ఆస్ట్రేలియా ట్రిప్పు వెళ్ళాము. కోవిడ్ తర్వాత ఇప్పుడే వచ్చారు కదా మమ్మీ, ఆస్ట్రేలియాలో కొన్ని ప్లేసెస్ నిన్ను డాడీని తీసుకెళ్ళాలి అని అనుకున్నాను. కాబట్టి మనం కలిసి వెళ్దాము అని చెప్పి 10 డేస్ ట్రిప్పు వెళ్ళొచ్చాము ఆస్ట్రేలియాలో. Australia capital Canberra, Melbourne, Phillip Islands, Snowy Mountains, ఇంకా కొన్ని ప్లేసెస్కి వెళ్ళొచ్చాము. అవన్నీ తర్వాత ఒక వీడియో పెడతాను. ఇవాళ వీడియో ఏంటంటే మా పాప వాళ్ళు ఇంట్లో వేయించుకున్న lighting Home tour చేస్తున్నాను. ఏమేం లైట్స్ వేయించుకున్నారు, ఎక్కడెక్కడ వేయించుకున్నారు అనేది వీడియో పెడుతున్నాను, చూడండి. ఇది కాలింగ్ బెల్లు. ఈ కాలింగ్ బెల్లు మోగంగానే లోపల ఒక చిన్న టీవీ లాగా స్క్రీన్ ఉంటుంది. ఆ స్క్రీన్లో ఎవరు వచ్చింది అని మనకంతా నీట్గా కనిపిస్తుంది. చూసి మనం డోర్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇది హాలు. ఇది హాల్లో ఈ కార్నర్లో సోఫా ఉంటుంది. ఈ హాల్లో రూఫ్కి వేసిన లైట్స్ అన్నీ తను పెట్టించుకున్నట్టువే. చిన్న చిన్న లైట్స్ అన్నీ ఒక 8 లైట్స్ పెట్టించుకుంది సీలింగ్ లోపల. తర్వాత ఈ హాల్లో ఇటువైపు అటువైపు ఇలా పెద్దవి 2 లైట్స్ పెట్టించుకుంది. ఈ కిచెన్ డోర్ ఉన్నింది, అదంతా తీసేసి ఓపెన్ కిచెన్ లాగా కట్టించేసుకుంది. మొత్తం లోపల వర్క్స్ అన్నింటికి 75 lakhs దాకా అయింది. ఇండియన్ మనీలోకి కన్వర్ట్ చేసి డాలర్స్ని చెప్తున్నాను. 75 lakhs దాకా ఖర్చు అయింది. ఇంకా కూడా వర్క్స్ అన్నీ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి. పెద్ద పెద్దవి అయితే కాదు, చిన్న వర్క్సే ఉన్నాయి. ఈ కిచెన్లో అయితే ఇలాగా రూఫ్కి 2 లైట్స్ పెట్టించుకుంది, సీలింగ్కి. ఇలా ఐలాండ్కి హ్యాంగింగ్ లైట్స్ పెట్టించుకుంది. ఇంకా చిమ్నీ దగ్గర 2 లైట్స్ పెట్టించుకుంది. ఇంటికి వెలుగే అందాన్ని ఇస్తుందండి. ఎంత లైట్స్ ఉండి ఎంత వెలుగుంటే అంత అందంగా కనిపిస్తూ ఉంటుంది ఇల్లు. నేనైతే 6 అవ్వంగానే టోటల్గా అన్ని లైట్స్ వేస్తాను. ఇంటి ముందు వేస్తాను, ఇంటి వెనక వేస్తాను, ఇంట్లో వేస్తాను, కిచెన్లో వేస్తాను, పూజ గదిలో వేస్తాను, బెడ్రూమ్స్లో కూడా వేస్తాను. ఏ గదిని కూడా లైట్ లేకుండా ఉంచను. లైట్స్ అన్నీ పెట్టించుకొని అక్కడొక లైట్ అక్కడొక లైట్ వేసుకొని కూర్చుంటే బాగోదు. ఆ అందాన్ని మనం అనుభవించాలి. మనం లైట్స్ వేసుకొని ఆ వెలుగులో మన ఇంటిని మనం చూసుకుంటే మనసంతా చాలా హ్యాపీగా ఉంటుంది.
చాలామంది చాలా లైట్స్ పెట్టించుకొని పవర్ సేవింగ్ అనుకొని ఒక్క లైటే వేసుకొని కూర్చుంటారు. కానీ మన ఇంట్లో వేసిన లైట్లు మన ఇంట్లో ప్రతి మూల మూలలా వెలుగు నింపేలాగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకు ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. హాల్ చాలా పెద్దది కాబట్టి ఇలాగా ఈ చివరి ఒకటి ఇలాంటి లైటు, అటువైపు ఒక లైటు పెట్టించుకుంది. దీనికి ఈ లైట్స్ అన్నిటికీ రిమోట్స్ ఉన్నాయి. ఇది 3 కలర్స్ వస్తుంది. Full white, warm white, warm mixed colour వస్తుంది. ఈ మోడల్ కావాలని సిడ్నీలో ఒక 3-4 షాప్స్ తిరిగి ఇది సెలెక్ట్ చేసుకుంది. లైట్స్కి, ఫ్యాన్స్కి అన్నిటికీ రిమోట్స్ ఇచ్చేసారు. ఆ రిమోట్తో మనం ప్రెస్ చేస్తే అది కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది 2 కలర్స్ మిక్స్ అయిన కలరు. ఇదేమో ప్యూర్ వైట్, ఇంకొకటి ఇలా వామ్ కలరు వస్తుంది. ఇలాంటివి సోఫా దగ్గర ఒకటి పెట్టించుకుంది, డైనింగ్ ఏరియాలో ఒకటి పెట్టించుకుంది. ఒక 2 డేస్ బ్యాక్ సోలార్ పెట్టించారు. 6 lakhs అయింది. పైన హౌస్ పైన సోలార్ మొత్తం పెద్దది పెట్టించారు. 24 అవర్స్ హాట్ వాటర్ వస్తూ ఉంటాయి. ఈ ఒక్క లైట్ వేసినా కానీ చాలా వెలుతురు వస్తుంది. మనము 6 o'clockకి లైట్స్ అన్నీ వెలిగించేసుకొని కొంచెం సేపు ఉంచేసుకొని తర్వాత కావాలంటే మనము ఎక్కువ కాంతి ఉండే లైట్లు మాత్రం ఎంచుకొని మిగతా లైట్లని ఆఫ్ చేసేసుకోవచ్చు. కానీ ఇల్లు అయితే ఎప్పుడు వెలుగులతో బాగా లైటింగ్గా ఉండాలి. ఆ వెలుతురు ఉంటేనే మనకు పాజిటివ్ వైబ్రేషను ఇంట్లోకి వస్తుంది. ఈ రూఫ్లో వేసిన లైట్స్ కూడా 3 కలర్స్ వస్తాయి. ఇవి మనము స్విచ్తోనే ఆపరేట్ చేసుకోవచ్చు. స్విచ్ని 1 టైం వేసినప్పుడు ఒక కలరు, మళ్ళీ సెకండ్ టైం వేసినప్పుడు ఇంకో కలరు, మళ్ళీ థర్డ్ టైం వేసినప్పుడు ఇంకో కలరు, అలా 3 కలర్స్ వస్తాయి. దీనికి కూడా అన్ని లైట్స్ వేస్తే ఒకసారి ఇలాగా కాంతివంతంగా ఉంటుంది ఇల్లంతా కూడాను. కొంచెం సేపు వేసేసుకొని తర్వాత ఎక్స్ట్రా లైట్స్ అన్నీ మనము తీసేసుకోవచ్చు. ఇది కార్ గరాజీ. ఈ గరాజులో అయితే 3 లైట్స్ పెట్టించింది. ఇలాగా గరాజులో మామూలుగా అందరూ ఒక్క లైటే ఇస్తారు. ఆ ఒక్క లైటు వెలుగు సరిపోదు, చీకటి చీకటిగానే ఉంటుంది. అక్కడ ఏమన్నా మనం చేసుకోవాలి అని అంటే లైటింగ్ ఉండాలి. కార్స్ బయటే మ్యాక్సిమం పెట్టేస్తారు కాబట్టి గరాజ్ అంతా ఫ్రీగా ఉంటుంది. బాబు ఆడుకోవడానికి అందులో ఒక హీటర్ పెట్టారు. బాబు అక్కడ వింటర్లో అంతా అక్కడ ఆడుకుంటూ ఉంటాడు.
ఇక్కడైతే పిల్లల్ని బయటకు పంపించి పక్కన పిల్లలతో ఆడుకోమని చెప్పేసి లోన్లీగా వదిలిపెట్టరండి. వీళ్ళు తీసుకెళ్ళి దగ్గరుండి పార్కులో, ఇంటి పక్కన ఉండే పార్కులో ఆడిపించుకొని తీసుకొచ్చేసుకోవాలి. ఫారెన్ కంట్రీస్లో అందరూ వైట్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇలా కిచెన్ ఐలాండ్ కిందంతా కబోర్డ్సే వైట్ పెట్టించుకుంది. కిచెన్ ప్లాట్ఫాము, స్టవ్ కింద కూడా అన్నీ వైట్ కబోర్డ్సే పెట్టించుకుంది. ఇక్కడ డిష్ వాషర్ కూడా ఇందులో ఫిక్స్ చేసేసారు. ఇక్కడ హాల్లో నుంచి గరాజ్లోకి వెళ్ళే ఏరియా. ఇది లాండ్రీ రూము. ఈ లాండ్రీ రూమ్లో ఒక వాషింగ్ మిషన్ ఒకటి, డ్రయర్ ఒకటి, రెండు ఫిక్స్ చేయించేసుకుంది. ఈ పైన కబోర్డ్స్, ఈ కింద కబోర్డు ఒకటి. ఇదేమో వాష్రూము. కింద ఉన్నప్పుడు ఈ వాష్రూమ్ని యూస్ చేసుకుంటారు అవసరమైతే. ఈ లాండ్రీ రూమ్లో కూడా ఒక్క లైటే ఉండింది. ఈ లాండ్రీ రూమ్లో సీలింగ్కి 2 లైట్స్ ఫిక్స్ చేయించుకుంది. ఈ వాష్రూమ్లో ఒక లైట్ ఫిక్స్ చేయించుకుంది. వైట్ కలర్ లైట్స్ ఉంటే ఇల్లంతా కూడా బాగా కలగా ఉంటుంది, వైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇవి heavy duty washing machine, dryers. Steps ఎక్కి ఇలా పైకి వచ్చేస్తే ఈ స్టేర్ కేస్ మీద షాండిలర్ ఒకటి పెట్టించుకుంది. దీనిలో 6 ల్యాంప్స్ ఉంటాయి. మంచి కళగా ఉంటుంది, వెలుతురు బాగా వస్తుంది. ఈ లైట్కి కింద ఒక స్విచ్ ఉంటుంది, పైన ఒక స్విచ్ ఉంటుంది. కింద నుంచి వచ్చేటప్పుడు స్విచ్ ఆన్ చేసుకుంటే లైట్ వెలుగుతుంది, పైకి వచ్చేసేయచ్చు. పైకి వచ్చేసాక పైన ఉండే స్విచ్ ఆఫ్ చేస్తే ఆ లైట్ ఆఫ్ అయిపోతుంది. ఇది కూడా కాసేపు ఉంచి పెడతాము. 6 o'clockకి స్టార్ట్ చేసేసి 7 వరకు అయినా ఉంచుతాము. తర్వాత బంద్ చేసేసి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రమే దీన్ని ఆపరేట్ చేసుకుంటాము. ఇది పైన ఉండే వాష్రూము. ఇది బ్రషెస్ అవి చేసుకోవడానికి, హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటుంది. దీని కింద కూడా ఫుల్ వైట్ కబోర్డ్స్ పెట్టించేసుకుంది. టాయిలెట్ ఎదురుగా ఉంటుంది. ఈ రూమ్ ఏమో బాత్రూము. ఇక్కడ షవర్ ఉంటుంది ఒక రూమ్ లాగా. కానీ దీనికి గ్లాస్ అయితే పెట్టించుకోలేదు. గ్లాస్ క్లీనింగ్ అది చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి గ్లాస్ పాడైపోతుందని ప్లాస్టిక్ కర్టన్ ఒకటి పెట్టించేసుకుంది. ఈ కర్టన్ అట్లా మూవ్ చేసుకోవచ్చు. ఇది రూమ్ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ లోపలే డ్రెస్సింగ్ కూడా ఉంటుంది.
బయటకు వస్తే ఇలా ఉంటుంది. ఇది ఇంచుమించు 10 by 10 అంత రూమ్ ఉంటుంది మొత్తము. దీనిలో 3 పార్ట్స్గా డివైడ్ చేసి హ్యాండ్ వాష్, ఫేస్ వాష్కి ఈ ఏరియా, దాని పక్కన టాయిలెట్, లెఫ్ట్ సైడ్లో బాత్ ఏరియా, అక్కడ డ్రెస్సింగ్కి ఒక మిర్రరు, ఇక్కడ కూడా ఫేస్ వాష్కి ఒక వాష్ బేసిన్ అది కట్టించుకుంది. ఇది షవర్ ఏరియా. షవర్ ఏరియాలో షవర్ చేసేసి బయటకు వచ్చి ఇక్కడ డ్రెస్ చేసుకొని డ్రెస్సింగ్ అయిపోయాక బయటకు వచ్చేయచ్చు. ఇక్కడ 3 బెడ్రూమ్స్ పైన ఉంటాయి. ఈ సీలింగ్కి కూడా 2 లైట్స్ పెట్టించుకుంది. ఇక్కడ ఆ లైట్ కనిపించే రూము మాది పేరెంట్స్ రూము. రైట్ సైడ్ బాబు రూమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ మాస్టర్ బెడ్రూము. ఈ మా బెడ్రూమ్లో కూడా ఒక ఫ్యాను, ఫ్యాన్కి లైట్స్ ఉండేది. ఇక్కడ ఫ్యాన్స్ చాలామంది పెట్టించుకోరు, ఎందుకంటే సీలింగ్స్ చాలా డౌన్గా ఉంటాయి. అందులోనూ అంత చెమటలు వచ్చేసే అంత వేడి ఎక్కువ ఉండదు. ఇక్కడైతే మామూలుగా ఏసీలు మాత్రమే పెట్టించుకుంటారు, అది ఒక హాల్లోనే. మిగతా ఎక్కడ ఏసీల అవసరం ఉండదు, చల్లగానే ఉంటుంది వెదరు. ఈవినింగ్ అయ్యేటప్పటికి సమ్మర్లో కూడా చాలా చల్లగా అయిపోతుంది. ఇక్కడ సెంట్రల్ ఏసీ హౌసెస్ అంటే చాలా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే అంత అవసరం ఉండదు. ఈ ఫ్యాన్కి రిమోట్ ఉంది, లైట్కి కూడా రిమోటు, రెండు ఒక్కదానిలోనే ఇచ్చేసారు. ఇట్లా 3 కలర్స్లో మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ విండోస్కి బ్లైండ్స్ ఉంటాయి. బ్లైండ్స్లోంచి బ్లైండ్స్ సన్లైట్ కావాలంటే బ్లైండ్స్ ఓపెన్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూము, మా పాప వాళ్ళ బెడ్రూము. ఇది బ్యాక్ సైడు వాల్ పెయింట్ వేసుకొని డిజైన్ వేయించుకుంది. ఇలాగా కార్నర్లో తను కూడా హ్యాంగింగ్ లైట్స్ ఈ రూమ్లో కూడా పెట్టించుకుంది. చాలా మంచి లుక్ వచ్చింది ఆ లైట్స్ వల్ల. ఈ బ్లైండ్స్ ఓపెన్ చేస్తే సన్లైట్ వస్తుంది, క్లోజ్ వద్దనుకుంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. లైట్ బ్లైండ్స్ ఓపెన్ చేస్తే ఒక సీనరీ లాగా ఉంటుంది, బయటంతా గ్రీనరీ అంతా లోపలికి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎక్కువ అయితే క్లోజ్ చేసే ఉంటారు. ఈ బెడ్కి కూడా టచ్ లైట్స్ ఉన్నాయి. బాబు అయితే గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాడు ట్యాబ్లో. ప్రతి రూమ్లోనూ ఇలాగా హీటర్స్ పెట్టుకుంటారు. ఈ బ్లాక్ది హీటరు. ఈ హీటరు ఇంకా పడుకోవడానికి వచ్చే ముందు ఆన్ చేస్తారు, రూమ్ అంతా వామ్గా అయిపోతుంది. బెడ్కి కూడా వింటర్లో బెడ్ కూడా చల్లగా ఉండకుండా వామ్గా ఉండే హీటర్స్ పెట్టుకుంటారు.
ఇది బాబు రూము. ఈ రూమ్లో కూడా ఒక ఫ్యాను, దానికి లైటు, దానికి రిమోట్ ఉంటుంది. ఇది బాబు కాట్. వాడు ఇక్కడ పడుకుంటాడు. వాళ్ళ అమ్మ డే టైము వర్క్ ఫ్రమ్ హోమ్లో ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఫారెన్ కంట్రీస్లో వైఫ్ అండ్ హస్బెండ్ వర్కింగ్ అయితే వాళ్ళ పనులు వాళ్ళకే సరిపోతాయి. అస్సలకి టైం కుదరదు, తీరికే ఉండదు. అందులో పిల్లలు ఉంటే వర్క్ తర్వాత పిల్లలు, ఇంటి పనులు, వంట పనులు, ఈ పనులతోనే చాలా బిజీగా ఉంటారు. వీకెండ్స్ అయితే ఇల్లు క్లీనింగ్స్, బట్టలు, ఇంటికి కావలసిన సామాన్ తెచ్చుకోవడం, ఇవన్నీ పనులతో చాలా బిజీగా ఉంటారు. వీక్ అంతా కష్టపడి వీకెండ్ అన్ని పనులు చేసుకుంటారు. ఇది బయట పర్గోలా కింద ఈ సోఫా సెట్ కొనింది. ఇది ఇండియన్ మనీలో 35,000. ఇది వాటర్ ప్రూఫ్, రెయిన్కి తడిచినా కానీ ఏమవదు. వాటర్ ప్రూఫ్, జల్లు పడినా ఏమైనా కానీ తుడిచేసుకోవచ్చు. మార్నింగ్ కాఫీ, ఈవినింగ్ కాఫీ ఇక్కడ కూర్చొని తాగొచ్చు హాయిగా. ఇంటి బయట ఎంట్రన్స్లో ఇలాగ సోలార్ ల్యాంప్స్ పెట్టేశాము. ఎందుకంటే 6 వరకు వాళ్ళు వర్క్ చేసుకుంటూనే ఉంటారు. 5కి చీకటి పడిపోతుంది. ఇంటి ముందు లైట్ వేసినా వేయకపోయినా అవైతే టైం ప్రకారం చీకటి పడగంగానే లైట్స్ వెలుగుతాయి. ఇంకా వాళ్ళు ఇంటి ముందు 6 అయింది లైట్ వేయాలా అనే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇవాళ ఫ్రైడే ఈవినింగ్, ఇప్పుడే పాప ఆఫీస్ నుంచి వచ్చింది. వీళ్ళు టోటల్ హౌస్కి సోలార్ ప్యానల్స్ పెట్టించేసుకున్నారు. 3-4 డేస్ అవుతుంది పెట్టించి. ఇలా తన ఇంట్రెస్ట్ని బట్టి లైట్స్ ఎక్కడెక్కడ సెట్ చేయించుకోవాలో అని అన్నీ సెట్ చేసుకొని తనకు నచ్చిన లైట్స్ అన్నీ ఆర్డర్ ఇచ్చి వాళ్ళు ఇద్దరు పెట్టించుకోవడం వల్ల ఇంట్లో లైటింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఆ లైటింగ్ ఉండడం వల్ల ఇల్లంతా కళగా ఉంటుంది. ఇంకా కొంచెం ఫర్నిచరు వచ్చేది ఉంది. ఈ మంత్ ఎండింగ్కి మేము ఇండియాకి వెళ్తున్నాము. ఈ లోపల డీటెయిల్గా ఒక హోమ్ టూర్ వీడియో పెడతాను. మా టూర్ వీడియోస్ అన్నీ ఇండియాకి వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మా పాప పెట్టించుకున్న లైట్స్ హోమ్ టూర్ చూశారు కదా. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.